నిన్న రాత్రి ప్రముఖ టాలీవుడ్ స్టార్ హీరో ఇంటికి వెళ్ళి సందడి చేశారు దర్శకధీరులు రాజమౌళి గారు. దానికి సంబంధించిన వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాలలో ఎంతో వైరల్గా మారుతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే నరసింహం నందమూరి బాలకృష్ణ గారు ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలోనే అనేకమైన సినిమాలు చేస్తూ విజయాలు సాధించుతూ ఎంతో ఘనమైన హీరోగా పేరు ప్రఖ్యాతలు సంపాదించిన సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ప్రస్తుతం ఆయన ఇటీవలే కాలంలో అనిల్ రావిపూడి దర్శకత్వంలోని NBK 108 అంటూ తన 108వ సినిమాను సైతం పూర్తి చేసి విడుదలైన సంగతి కూడా మన అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క సినిమా మంచి విజయాన్ని సాధించిన సంగతి కూడా మన అందరికీ తెలుసు. ఇటు ఈ యొక్క సినిమా తర్వాత ప్రస్తుతం ఆయన 109వ సినిమా ప్రముఖ స్టార్ డైరెక్టర్ అయిన బాబీ దర్శకత్వంలో కూడా నటిస్తున్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క సినిమా కూడా రెగ్యులర్ షూటింగ్ మొదలైన సంగతి కూడా తెలుస్తుంది. అయితే త్వరలోనే తన 109వ సినిమా అయిన బాబీ దర్శకత్వంలో వచ్చే సినిమాను పూర్తి చేయాలని ఇప్పటికే బాలకృష్ణ గారు ముమ్మరంగా సన్నాహాలు కూడా చేస్తున్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఆ యొక్క సినిమాను పూర్తి చేసి మరొక సినిమాను కూడా మొదలు పెట్టాలని భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఆయన 110వ సినిమాను కూడా చేయాలని ఆలోచిస్తున్నట్లయితే సమాచారం ఇప్పుడైతే మనకు సోషల్ మీడియా మాధ్యమాలలో మరియు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక టాక్ కూడా ఎంతో ఘనంగా కూడా వినిపిస్తున్న సంగతి తెలుస్తుంది. అది కూడా ప్రముఖ స్టార్ డైరెక్టర్ అయిన దర్శకధీరులు రాజమౌళి గారి కలయికలో వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్లయితే అవుపిస్తున్నట్లయితే సమాచారం అయితే ఇప్పుడు మనకు తెలుస్తుంది. అయితే నిన్న రాత్రి రాజమౌళి గారు నరసింహం నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళి కూడా దాదాపుగా 2 నుంచి 3 గంటలు కూడా కొన్ని విషయాలపై చర్చించినట్లయితే సమాచారం అయితే మనకు ఇప్పుడు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్థాయిలో ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదనే చెప్పుకోవచ్చు. అయితే త్వరలోనే బాలయ్య మరియు దర్శకధీరులు రాజమౌళి గారి కలయికలో సినిమా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్లయితే సమాచారం తెలుస్తుంది. ఇదే జరిగితే ఇక బాలయ్య అభిమానులకు అది పండుగ రోజని కూడా మనం చెప్పుకోవచ్చు.